ఈరోజు నిజంగా వాక్యాన్ని ప్రేమించే మనం, క్రైస్తవులుగా బ్రతుకుతున్న మనం, పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి దేవుడు ఎవరు? ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఉన్న దేవుడు ఎవరు? ఈ లేఖనాలన్నీ ఎవరి కోసం మాట్లాడుతున్నాయి? పాత నిబంధన గ్రంథంలో ఉన్న భక్తులందరూ ఎవరి కోసం రాశారు? ఎవరి కోసం నిరీక్షణ కలిగి ఉన్నారు? ఎవరి యందు విశ్వాసం ఉంచారు? ఎవరు వారిని లేపి తీసుకొని సమాధులు తెరిచి తీసుకొని వెళ్ళారు? ఈరోజు మరలా వచ్చి మన సమాధులు కూడా తెరిచి తీసుకొని వెళ్ళేది ఎవరు? దేవుడు భూమి మీద ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక అద్భుతమైన కార్యం జరిగింది. ఏంటంటే, ఏ రక్తమైతే కలుషితమై మానవుణ్ణి మరణంలోనికి నెట్టిందో ఆ పరిశుద్ధ ఆ ఆ రక్తాన్ని కడగడం కోసం, ఆ రక్తాన్ని మరి ఆయన ఆ పాపము నుండి విడిపించడం కోసం పరిశుద్ధుని యొక్క రక్తమును కార్చి ఆ యొక్క దెయ్యము దగ్గరికి వెళ్ళి, ఆ సాతాను దగ్గరికి వెళ్ళి పరిశుద్ధుని యొక్క రక్తాన్ని ఆ సాతాను చేతిలో పెట్టి మరణము యొక్కయు పాతాళము యొక్క తాళపు చెవులు ఆయన పట్టుకొని వచ్చాడు. ఒకప్పుడు ఏదేను తోటలో రక్తాన్ని కలుషితం చేసి మరణానికి నెట్టి మానవుడి దగ్గర నిత్య జీవం అనే తాళపు చెవులు వాడు లాక్కున్నాడు. మరలా ఈయన రక్తాన్ని చిందించి ఆ రక్తాన్ని వాడి చేతిలో పెట్టి, ఇదిగో యేసు రక్తము ప్రతి పాపము నుండి విమోచించును, విడుదల చేస్తును అని ఆ దెయ్యము చేతిలో పెట్టి మరణం యొక్క పాతాళము యొక్క తాళపు చెవులు ఆయన పట్టుకొని వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. రక్తము నిబంధన అది, it's a covenant. ఇది ఒక నిబంధన, అద్భుతమైన నిబంధన. రక్తము కలుషితమైంది కాబట్టే రక్తము చిందించవలసి వచ్చింది. అది పరిశుద్ధిని రక్తమై ఉండాలి, పవిత్రుని రక్తమై ఉండాలి. కాబట్టి దేవుడే ఈ భూమి మీదకి నరుడుగా రావాల్సి వచ్చింది. ఎప్పుడు దేవుడు నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పిన దేవుడు ఇంకొకరిని నా మహిమను వేరొకరికి ఇచ్చువాడను కాదు అని చెప్పిన ఆయన ఇంకొకరికి ఇవ్వడు. ఆయన కుమారుడికి ఇంకొకరికి ఇంకొకరికి ఇవ్వడు. ఆయన ఒకే దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది, ఆరు వేల సంవత్సరాలుగా ఈ భూమిని నడుపుతున్నది సృష్టికర్త అయిన ఒకే ఒక్క దేవుడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రతి లేఖనం కూడా మీతో మాట్లాడుతుంది.